Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి, కలికిరి, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడు మార్కెట్లో చూసుకుంటే 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి, చిన్న బాక్సులు. ముందుగా చింతామణి చూసుకుంటే థర్డ్ క్వాలిటీలో పొడికాయలు అన్నీ 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 నుంచి 500 వరకు అయితే వేయడం జరిగింది. ₹350 to ₹500 second quality Chintamani 15 kg box. First క్వాలిటీలో టాప్ రేట్లు చూసుకుంటే 500 నుంచి 640 రూపాయల వరకు అయితే చింతామణి పలికింది. ₹500, ₹640. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీ నుంచి, థర్డ్ క్వాలిటీలో పొడికాయలు 70 రూపాయల నుంచి 200 వరకు అయితే వేయడం జరిగింది. ₹70 to ₹200. Second quality ₹200 to 350, 200 నుంచి 350 రూపాయల వరకు. ఫస్ట్ క్వాలిటీలో 350 నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. ₹350 to ₹500 first quality. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఫస్ట్గా 720 రూపాయలు సూపర్ టాప్ అయితే టాప్ రేట్ పడింది. ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹250. Second క్వాలిటీలు 300 నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు వేయడం జరిగింది. ₹300 to ₹450. First quality చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ₹500 to ₹650 first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.